నమస్తే వాళ్ళు ఎరికే కదా నేను వాళ్ళు నేను మీ పాపని. ఇవాళ ఒక ముఖ్యమైన జాగాకైతే వచ్చిన. గదేంది అనుకుంటున్నా, అమ్మ సేవ ట్రస్ట్ అని ఇక్కడ పిల్లలకి, ఇక వృద్ధులకి, గట్లాంటి వాళ్ళకి, రోడ్ సైడ్ వాళ్ళకి కూడా చాలా ఆర్థికంగా కూడా మంచిగా సేవలు చేస్తున్నారు అన్నట్టు. ఈ సేవలు చేస్తున్నారని తెలుసుకొని మరి పాపన్నగానైతే మనం మేము పోవాలి కదా, అందుకని ఇక్కడికి వచ్చిన. ఇక మరి మన ముంగట ఉన్నారు మన సత్యమ్మ గారు. ఈ ట్రస్ట్కి ఇక మొత్తం మేడం అన్నట్టే. ఈ అమ్మ ఏంటంటే ఇక పిల్లలు అయితే పానం ఇస్తుంది. ఏదన్నా సమస్య అనగానే దుఃఖంలో ఉన్న వాళ్ళనైనా కన్నీళ్ళు తుడుచుకుంటానైనా జర ఆర్థికంగానో లేకపోతే అక్కడనో ఇక్కడనో చాలా సేవలు చేస్తున్నది. ఇంకా ఆ సేవల గురించే మరి ఇక అమ్మతో మాట్లాడదాం. మరి ఎట్లా చేస్తుంది, మరి ఏమన్నా ట్రస్ట్ మరి ఏమైనా పైసలు వస్తున్నాయా రావట్లేవా, మరి వీళ్ళ దగ్గర ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నారు అనే విషయం గురించి మరి మీ ముంగటికి వచ్చిన. మరి నేను చెప్పేది ఎందుకు మరి ఇక అవన్నీ ఇక ఏ ఊరిని ఊరికి ఎప్పుడు పాపనే చెప్తారు. ఇక మరి వాళ్ళ ముచ్చట వినాలి కదా మనం. కానీ మరి వాళ్ళ ముచ్చట వాళ్ళ మాటలలోనే వినిపిద్దాం. మరి అక్క నమస్తే,
నమస్తే అండి.
బాగున్నారా అక్క?
బాగున్నాను.
మరి ఏం సంగతి అసలు? ఇక్కడ ట్రస్ట్ పెట్టిర్రు, పేద ప్రజలకు సేవ చేస్తున్నారు అంటే నేను చాలా వీడియోలలో చూసిన, నాకే వరకు కానీ చాలా వీడియోలలో చూసిన, పేపర్లలో కూడా ఆడ స్టేట్మెంట్లలో వస్తుంటే చూసి నిజంగానే కావచ్చేమో అదేనని ఒకసారి ఇక్కడికి వచ్చి చూస్తానికి నిజంగానే ఉన్నది.
అవును. అవును.
అంటే కొంతమంది చాలా మంది ఏమేం చేస్తున్నారు అంటే మొత్తం మాయమాయ చేసి నిజాయితీగా పనిచేసే వాళ్ళని కూడా
అవును.
పక్కదో పట్టిస్తారు.
పక్కకి పక్కదో
మరి మీ నేపథ్యం ఏంది అసలు, మీరు ఏంది అంటే నేను చెప్పేదానికంటే ముందుగా మరి మీరు చెప్తేనే మంచిగా ఉంటుంది. ఎందుకంటే పాపను ఊరికే పాపనే చెప్తారు, నాకు మాకు అందరికి పాపనే చెప్తారు, ఇక ఈ నేను బోర్ కొడుతుంది ప్రజలు కూడా అంటారు. మరి మీరు కూడా ఒకసారి మరి మీ నేపథ్యం ఏంది ఏందనే సంగతి మీరు కూడా ప్రజలకు చెప్పురు ఒకసారి.
అవును. అందరికీ నమస్కారం. ముందుగా నా పేరు గంగాదేవి సత్య, నేను AmmaSevaTrust ఫౌండర్ని. మా గ్రామం వచ్చేసి హుజూర్ నగర్, నల్గొండ నల్గొండ తెల తెలంగాణ నల్గొండ దగ్గర హుజూర్ నగర్.
హుజూర్నగర్ తెలంగాణ.
నేను పుట్టింది పెరిగింది మొత్తం కూడా అక్కడనే అన్నమాట.
అక్కడ
సో
అసలు ఈ సేవ పెట్టడానికి అసలు కారణం ఏంది, అది ఈ ఆలోచన మీకు ఎట్లొచ్చింది అసలు?
హుజూర్ నగర్లో పుట్ నా పుట్టడం పెరగటం మొత్తం కూడా హుజూర్ నగర్లోనే. తర్వాత నేను చదువుకున్నది డిగ్రీ వరకు చదువుకున్న తర్వాత నేను జాబ్ చేయటము తాండాలలో జాబ్ చేసిన అనమాట. చేసినప్పుడు ఆ పిల్లలకి అంటే చూసిన నా కళ్ళతో నేను కొంత పేద పిల్లల్ని టీచర్ జాబ్ చేసుకుంటూ ఉండేది. తాండాలలో టీచర్ జాబ్ చేసేదాన్ని. చేసినప్పుడు నా వంతుగా నాకు సహాయం ఎంత అయితే నేను సహాయం చేయగలనో అటువంటి ఆ పిల్లలకి సహాయం చేసుకుంటూ వచ్చేదాన్ని. అప్పుడు ఆ పిల్లలకి సహాయం చేసినప్పుడు నాకు ఏమనిపించిందంటే, నేను అంటూ ఒక ట్రస్ట్ పెట్టాలి, ఇలాంటి పిల్లల్ని ఎంతో మంది పిల్లలకి నేను ఫ్రీగా ఎడ్యుకేషన్ అనేది ఇవ్వగలిగితే రేపటి రోజున వాళ్ళ భవిష్యత్తు అనేది నేను మార్చగలుగుతా కదా, అంటే వాళ్ళకి ఓ మంచి భవిష్యత్తు ఇవ్వగలుగుతా కదా.
అంటే మీరు ఒక టీచర్ కాబట్టి ఒక థాట్లో వెళ్ళిపోయారు.
ఆ వేలో నేను అనుకున్న నా ఉద్దేశం ప్రకారం నేను ఈ వేలో అయితే ఒక ట్రస్ట్ పెట్టినట్టయితే ఎంతో మంది పిల్లలకి మంచి లైఫ్ ఇవ్వగలుగుతా అన్నది నేను అనుకున్నాను అన్నమాట.
ఓకే.
సో ఆ విధంగా అనుకున్న అప్పటి నుంచి చేసుకుంటూ చేసుకుంటూనే వస్తున్నాము. కరోనా టైంలో కూడా ఎన్నో హెల్ప్స్ చేసుకుంటూనే వచ్చినాం, కానీ ఏవి కూడా మేము తెర మీదకి తీసుకురాలేదు. కానీ తర్వాత అందరూ చూసిన వాళ్ళు కూడా, అమ్మ మీరు ట్రస్ట్ నడిపితే బాగుంటుంది, ట్రస్ట్ నడిపితే ఇట్లా ఎంతో మంది పిల్లలు కూడా మీ దగ్గరికి వస్తారు, చేస్తారు, మీ ద్వారా అందరికీ కూడా మంచి లైఫ్ ఉంటుందని చెప్పారు. అదే ఆలోచనలో పెట్టగానే ట్రస్ట్ పెట్టాలంటే ఊరికనే కాదు కదా, మనకి బ్యాక్గ్రౌండ్ ఉండాలి.
అవును. అంటే ట్రస్ట్ అనగానే బ్యాక్గ్రౌండ్ అనేది కాదు, ట్రస్ట్ అనగానే గుర్తొచ్చేది ఎక్కువగా అంటే ఇప్పుడు డబ్బు, ఆర్థికంగా సమస్యలైనా ఏదున్నా ట్రస్ట్ పెట్టాలంటే ఫస్ట్ ఏ మన ఇంట్లో చిన్న విషయమైనా సరే మనం ఒక ఛాయ్ పెట్టుకోవాలన్నా పాల ప్యాకెట్ కావాలన్నా డబ్బులు కావాలి.
అవును,
కానీ ఒక ట్రస్ట్ నడిపించాలంటే కనీసం కొంతమంది నడిపించాలన్నా ఒక నెలకు వచ్చేసి ఒక లక్ష రూపాయలన్నా ఖర్చు వస్తుంది.
ఉండాలి ఉండాలి.
మరి ఆ లక్ష రూపాయల ఆర్థికంగా మీరు ఎదగగలిగినా అసలు మీకు ఇట్లా పెట్టిన తర్వాత, ఇప్పుడు ఈ ట్రస్ట్ పెట్టిన తర్వాత నలుగురు ఐదుగురు ఉన్నారు అని చెప్పేసి అన్నారు.
అవునండి.
మరి వాళ్ళకు కూడా ఎలా తీసుకొస్తున్నారు, మీకు ఎట్లా వెళ్తుంది అసలు?
మాకు ఆర్థికంగా అంటే లేదండి. మాకు ఇటు ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా మాకు ఎటువంటి ఫండ్స్ అయితే రాలేదు. ఏమన్నా ఉంటే ఇప్పుడు పలానా చోట వేరే వాళ్ళది ఎవరిదన్నా బర్త్డే ఉందనుకోండి, ఆ బర్త్డే సందర్భంగా ఏం చేస్తాం మేము, మనకి అంటే అన్ని గవర్నమెంట్ స్కూళ్ళలో కొంచెం ఎంక్వైరీ చేసుకుంటా, అంటే వాళ్ళ పిల్లలకి ఏమైతే నీడ్స్ ఉన్నాయి ఏంది అన్నది నేను ఎంక్వైరీ చేసుకుంటా. చేసుకున్నప్పుడు ఇక్కడ ఎవరిదైతే బర్త్డే ఉందో వాళ్ళని రిక్వెస్ట్ చేస్తా, సార్ పలానా స్కూల్లో పలానా నీడ్ ఉంది, మీ వంతుగా మీ బాబు బర్త్డే సందర్భంగా ఏమైనా సహాయం చేయగలుగుతారా ఇట్లానే అడుగుతాం అనమాట.
ఓకే.
అడిగినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, సరే మేడం అదేముంది, చైర్సా టేబుల్సా పిల్లలకి ఏం అవసరం అన్నప్పుడు మేము వాళ్ళు ఇచ్చిన సహాయాన్ని అక్కడ మేము డొనేట్ చే చేయటం జరిగింది.
డొనేట్ చేస్తారు.
అంతేగాని మాకంటూ ఇంతవరకు ఎవరు స్పాన్సర్స్ అంతగా ఎవరు లేరు.
ఓకే.
అందులోనూ మేము కూడా ఎవరిని కూడా మేము అడాప్ట్ చేసుకోలేదు కూడా. ఎందుకంటే లేనిది మనము అక్కడ చూపెట్టొద్దు, ఉన్నదే రియాలిటీ చూపెట్టాలి.
అవును. అవును.
ఇప్పుడు మనకి స్పాన్సర్స్ ఉండి ఫండ్స్ వస్తూ ఉన్నాయి అనుకోండి, పిల్లల్ని పెట్టేసి వాళ్ళ మెయింటెనెన్స్ మనం చూసుకోవచ్చు. అటువంటిది లేనప్పుడు పిల్లల్ని తీసుకొచ్చి మన దగ్గర పెట్టుకొని వాళ్ళకి అన్యాయం చేస్తే అది తప్పు అవుతుంది. సో నా ఉద్దేశం ప్రకారము.
ఓకే.
అందుకని మేమేం చేసినామంటే ఇప్పటి వరకు అయితే ఎవరిదైనా బర్త్డేస్ ఏమైనా ఉన్నా కూడా వాళ్ళని కొంచెం రిక్వెస్ట్ చేద్దాము, వాళ్ళకి ఇష్టమైతే స్పాన్సర్ చేస్తే మనం పలానా స్కూల్లో అట్లా మనం ఏదైనా వాళ్ళకి అందిద్దాము అని రీసెంట్గా మేము చింతలకుంటలో ఉన్నటువంటి ఇంజనీర్స్ కాలనీలో ఉన్న స్కూల్కి ఒక స్కూల్కి పిల్లలకి టాయ్స్ అన్ని, మన స్కిప్పింగ్స్ అని, ఫుట్బాల్, వాలీబాల్ సంథింగ్ ఇట్లాంటివన్నీ వాళ్ళకి నీడ్స్ ఉన్నాయంటే అలా అందించడం అయింది.
ఉమ్.
నెక్స్ట్ అంటే మొన్న వేరే వాళ్ళ అంటే మనకు తెలిసిన వాళ్ళదే మ్యారేజ్ డే సందర్భంగా వాళ్ళు బెడ్షీట్స్ కూడా ఇవ్వడం జరిగింది. మన చింతలకుంట చెక్ పోస్ట్ దగ్గర స్కూల్లో ఒక యాభై మంది అరవై మంది పిల్లలకు కూడా బెడ్షీట్స్ అనేది స్పాన్సర్ చేయటం అయింది.
ఉమ్.
ఇట్లా చిన్న చిన్నవి అన్నమాట, అంటే పెద్దగా కాదు, ఎవరికి తోచినంత వాళ్ళు థౌజండే ఇవ్వచ్చు, టూ థౌజండే ఇవ్వచ్చు. అది ఏది కూడా మేము మనకి ఇచ్చినటువంటి స్పాన్సర్స్ని వాళ్ళని తీసుకురమ్మని చెప్తున్నాం.
ఓకే.
సాటిస్ఫాక్షన్ అవుతుంది వాళ్ళకి.
అవును. ఇప్పుడు మీరు స్కూళ్ళలో కింద డొనేషన్ చేస్తున్నారు, ఇట్లా నడిపిస్తున్నారు కాబట్టి ఓకే, ఆ, చిన్న చిన్నగా వెళ్తున్నారు అని చెప్తున్నారు. మరి ఇట్లా వెళ్తున్నారు కదా, అంటే ఈ థాట్ అంటే ఇప్పుడు ఈ ట్రస్ట్ కూడా అమ్మ సేవ అని పెట్టడానికి కారణం ఏంది? అంటే చాలా ఉన్నాయి కదా ట్రస్టులు, చాలా ఉన్నాయి, చాలా వాటికి చాలా పేర్లు ఉన్నాయి, కానీ అమ్మ సేవ అని పెట్టడానికి కారణం ఏంది అసలు?
అమ్మ సేవ అని పేరు పెట్టడానికి కారణం ఏందని అడుగుతున్నారు మీరు.
ఉమ్.
అమ్మ అంటే ఆ పదానికి అర్థము అది వర్ణించలేము.
ఉంది. అవును.
అమ్మ అనేది స్వార్థం లేని ప్రేమ. AmmaPrema అనేది స్వార్థం లేనిది.
ఉమ్.
సో మేము ఎన్నో మీరు అన్న మీరు అడిగినట్టుగా ఎన్నో పేర్లు ఉన్నాయి, కానీ మేము అమ్మలాగానే చెయ్యాలని అనుకున్నాం కాబట్టి, నేను ఒక అమ్మని కాబట్టి అమ్మలాగా అందించాలనుకున్నా కాబట్టి నేను అమ్మ సేవ ట్రస్ట్ అని పెట్టినండి పేరు.
అంటే రేపు ఫ్యూచర్లో ఈ స్- ఇప్పుడు ఏదైతే అమ్మ సేవ ట్రస్ట్ ఉందో ఇది ఒక ఉన్నత స్థాయికి వెళ్ళిపోతుంది. ఉన్నత స్థాయికి వెళ్ళిపోయినప్పుడు అంటే ఇప్పుడు మీరు అన్నారు కదా అమ్మ సేవ అంటే ఎటువంటి స్వార్థం లేకుండా ఉన్నదని.
స్వార్థం స్వార్థం లేకుండా
రేపటి భవిష్యత్తులో ఒకవేళ ఇది ఉన్నత స్థాయికి ఎదిగి ఒక మంచి ఏదైతే ఉన్నదో అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగానే ఉంటుంది. బట్ రేపు ఏదైనా కారణాల వల్ల కూడా స్వార్థం ఏదైనా జరిగేది ఉంటుందా మీ ట్రస్ట్లో?
జ అట్లా ఎటువంటి తప్పు జరగదండి. ఎందుకంటే మేము ఇంతవరకు కూడా ఎటువంటి ప్రతిఫలాన్ని ఆశించలేదు, ఆశించము కూడా. ఎందుకంటే ఇప్పుడు మేము పలానా చోట ఒక ప్రోగ్రామ్ ఉందనుకోండి, మేము డోనర్స్కి చెప్తాం. చెప్పినప్పుడు ఆ డోనర్స్ చేతితోనే మేము ఆ ప్రోగ్రామ్ని చేయించడం జరిగిద్ది.
ఓకే.
డోనర్కి ఇక్కడ తీసుకుంటున్నటువంటి లబ్ధి అదే మన అంతే వ్యక్తికి మధ్యలో మేము మధ్యలో వారధిలాగా ఉండడమే తప్ప మేము మా చేతి నుంచి మేము పెట్టేది కాదండి.
లబ్ధిదారులు డోనర్స్
ఎవరైతే మనకైతే స్పాన్సర్స్ ఎవరైతే ఉన్నారో ఆ స్పాన్సర్ చేతి నుంచే మనం పెట్టించడం జరిగింది. సో ఇంకా మనం
ఇప్పుడు మీ దగ్గర ఉన్న నలుగురు ఐదుగురు పిల్లలు ఎంతమంది ఉన్నారు?
నలుగురు పిల్లలండి, నలుగురు.
నలుగురు పిల్లలు. వాళ్ళు అంటే మీ దగ్గర వండుకుంటూ చదువుకుంటున్నారా ఎట్లా?
వాళ్ళని మేము మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది వాళ్ళ గురించి. ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు మేము ఏం చేసినాము, ఆ పల్లెకి వెళ్ళినాం. మా టీం మొత్తం కూడా ఆ పల్లెకి వెళ్ళినాం.
ఓకే.
వెళ్ళినప్పుడు అక్కడ పరిస్థితి చూస్తే ఘోరం.
ఓకే.
తండ్రి చనిపోవటము, తల్లికి నిస్సహాయురాలు, ఆమెకి ఉండటానికి ఇల్లు కూడా లేదు పాపం. ముగ్గురు అమ్మాయిలు, ఒక అబ్బాయి చిన్న. ఆ ఇంట్లో కూర్చోవడానికి కూడా సౌకర్యం కూడా కరెక్ట్గా లేదు పాపం. వాళ్ళు అంత లేకున్నా కూడా ఆ ఇరిగిపోయిన చైర్నైనా తీసుకొచ్చి వాళ్ళు అక్కడ పెట్టినప్పుడు నాకు చాలా బాధ. అంటే మర్యాద, అమ్మ అమ్మ వచ్చింది అంటే నేనా నాకు ఎటువంటిది ఏం వద్దమ్మా, నేను ఏ విధంగా ఉన్నా నేల మీదనైనా కూర్చుంటా, నాకేం బాధ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు అక్కడ వాళ్ళ లొకాలిటీ మొత్తం చూడంగానే నాకు ఎట్లా ఎంత బాధ అంటే ఇలా ఉన్నారా అన్నంత బాధ నాకు కలిగింది. అట్లా లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి చూసుకొని అక్కడ ఏది కూడా నాకు అంత చాలా అంటే చాలా బాధ అనిపించింది. చూసేసి అప్పుడు ఆ పిల్లలకి నేనేమన్నా అంటే, అమ్మ నలుగురు పిల్లలకి నలుగురు పిల్లల్ని కూడా నేను చదివించగలుగుతా, నాకు చేతనైన సాయం నేను చేయగలుగుతా, ఏమంటావమ్మా అంటే పిల్లలు తల్లికి అడక్ట్ అయ్యి ఉంటారు.
అవును,
ఇప్పుడు నేను పోగానే అమ్మటే అమ్మ మేడం వచ్చింది తీసుకుపోతా అన్నదంటే ఏ పిల్లలకైనా భయం అనిపిస్తుంది.
ఎవరికైనా ఉంటుంది. మనం నాలుగు రోజులు హాస్పిటల్
ఆ భయం అనిపించినప్పుడు ఏం చేసేది, ఆ పిల్లలు కొంచెం తల్లిని హగ్ చేసుకున్నారు. అప్పుడు అనిపించింది నాకు, తల్లి నుంచి పిల్లని విడదీయొద్దు అమ్మ, సరే ఈ ఇయర్ వరకు ఇక్కడ చదివి నెక్స్ట్ ఇయర్ నుంచి నేను చూసుకుంటామ్మా. ఎందుకంటే పిల్లలకి ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఊర్లలో ఉంటే ఉంటుందండి పిల్లలకి.
అవును. అవును.
అక్కడ చదువుకోగలుగుతారు, కానీ సరిపడా విద్య అనేది అందదు.
విద్య అనేది ఉంది.
ఆ సరిపడే విద్యని మనం అందించాలంటే కొంచెం వాళ్ళని మనకు తెలిసిన దగ్గర చదివిస్తామా అని చెప్పిన దానికి ఆ పిల్లలు కూడా ఓకే అన్నారు. ఎందుకంటే ఇప్పుడు రాగానే తీసుకోబోతుందేమోనన్న టెన్షన్లో వాళ్ళు ఉన్నారు కదా, ఇంకా అట్లా అనుకొని నెక్స్ట్ ఇయర్ వరకు అంటే కొంచెం రిలాక్స్ అయిపోయారు.
<laughs>
కానీ ఆ పిల్లలు చాలా దగ్గర అయిపోయారు నాకు. ఇప్పటికి కూడా ఫోన్ చేస్తుంటారు, మాట్లాడుతుంటారు, అమ్మ బాగున్నావా అని అంటారు, అట్లా అని అన్ని మాట్లాడుకుంటూ ఆ నలుగురు పిల్లల్ని అయితే నేను నా ఫ్రెండ్స్ త్రో ఆ రోజు అక్కడికి వెళ్ళిన వాళ్ళకి సొంత ఫ్రూట్స్ అవి ఇవి అందియటం, అంటే మా ఫ్రెండ్స్ కూడా కొంత వాళ్ళ చేతనైన సాయం చేసిర్లేండి పిల్లల్ని చదివిపియాలి అన్నప్పుడు అట్లా ఇంకా ఆ విధంగా జరిగింది.
Okay. ఓకే.
ఇప్పుడు ఆ నలుగురు పిల్లలైతే ఉన్నారు నెక్స్ట్ ఇయర్కి చదివించడానికి. కానీ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడానికి నాకు ఇక్కడ బ్యాక్ సపోర్ట్ అనేది లేదు.
Support.
ఎందుకంటే మనకెవ్వరు కూడా ఫండ్స్ ఇచ్చేవాళ్ళు లేరు. సో వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ మనం బాధ పెట్టిన వాళ్ళం అవుతాం.
ఓకే.
సో అందుకని మేము అలా ఎవరిని చేయలేదు. ఆ నలుగురు పిల్లలు అయితే ఉన్నారండి. ఇంకా అలా అలా చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ఏదైనా స్కూల్లో ఇప్పుడు ప్రిన్సిపల్స్ని అడుగుతాను. మేము ఏది కూడా డైరెక్ట్గా వెళ్ళే స్కూల్కి వెళ్ళినప్పుడు సార్ మీకేమైనా నీడ్స్ ఉన్నాయా పిల్లలకి, ఓన్లీ పిల్లల పర్పస్లోనే, పిల్లల పర్పస్లో నీడ్స్ ఉన్నాయా అని అడిగినప్పుడు మ్యామ్ పిల్లలకి కొందరికి టీషర్ట్స్ లేవని, బుక్స్ లేవని ఇట్లా చెప్పినప్పుడు అవి ఏవైతే ఉన్నాయో దాన్ని మేము అక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుద్ది.
ఓకే. Distribute చేస్తారు. ఇప్పుడు అనాథ పిల్లలకి ఏమైనా సేవలు చేస్తున్నారా? అంటే ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్పారు కదా, నలుగురు పిల్లలు ఒక ఫాదర్ లేరు, వాళ్ళ ఫాదర్ లేకుండా ఉండడం వల్ల మేము ఇట్లా చదివిస్తామని చెప్పేసి. ఇప్పుడు అనాథ ట్రస్ట్లలో కూడా ఏమైనా సేవలు చేసారా మీరు?
చేసినామండి. అనాథ ట్రస్ట్లలో కూడా మేము సేవలు చేసినాము. ఎలా అంటే ఇలానే మ్యారేజ్ డేలకి వాటికి వీటికి వాళ్ళు ఏమంటారంటే కొందరికి ఇష్టం పిల్లలకే బుక్స్ ఇవ్వాలని కొందరు అనుకుంటారు. లేదు కొందరు ఏమనుకుంటారు పిల్లలకి ఫుడ్ పెడితే బాగుండు మేడం అని కొందరు అనుకుంటారు. కొందరు వయోవృద్ధులకి ఫుడ్ పెడితే బాగుండు అని అనుకుంటారు. అలాంటి వేరియేషన్స్ ఉన్నప్పుడు ఎవరికి ఎలా అయితే ఇష్టమో అవి మేము కనుక్కొని అక్కడ మేము అది చేయటం జరిగిద్ది అనమాట. రీసెంట్గా కూడా చేసామండి. మానసికంగా ఉన్నటువంటి పిల్లలకి ఫుడ్ అనేది డొనేట్ చేయడం జరిగింది.
మీరు ఈ ఇప్పుడు మీరు బాగా ఎడిక్ట్ అయినటువంటి విషయం ఏదైనా ఉందా?
ఉందండి. అదే చౌటప్పల్ చౌటప్పల్కి దగ్గర జరిగిన ఇన్సిడెంట్, తండ్రి చనిపోవటము, ఆ నలుగురు పిల్లలు కూడా అనాథలు కావటం.
చోటప్పుడు.
ఎందుకంటే తండ్రి ఉంటే ఆ ధైర్యం వేరే ఉంటుండే. ఆ తండ్రి చనిపోవటం ద్వారా ఆ నలుగురు పిల్లలకు కూడా హెల్ప్లెస్, కనీసం వాళ్ళు ఉండటానికి ఇల్లు కూడా లేదు. రియాలిటీగా అంటే అసలు ఆ రోజు ఆ పిల్లల్ని చూసినప్పుడు నాకు నిజంగా జీవితం అంటే ఏంది, ఈ పిల్లల భవిష్యత్తు ఏంటి, దానికి బాగా కనెక్ట్ అయిపోయినా నేను. ఈ పిల్లలు నలుగురు పిల్లలకి లైఫ్ ఇచ్చిన రోజు AmmaSeva Trust success success అలా అనుకున్నా.
అంటే ఈ నలుగురితోటేనా ఇంకా?
అటువంటి నలుగురు పిల్లలు ఎక్కడ నలుగురే కానీ ఐదుగురే కానీ ఒక్కరే కానీ ఇద్దరే కానీ ఎక్కడ ఉన్నా కూడా ఆ పిల్లల్ని అందరినీ కూడా అమ్మ సేవా ట్రస్ట్లో ఉంచేసుకోవాలి.
ఓకే. అంటే వీళ్ళని ఎక్కడి వరకు తీసుకుపోతారు?
అలా
అంటే మీరు చదివిపిస్తాము అది అంటున్నారు.
వాళ్ళని చదివిపించగలుగుతాము. వాళ్ళు ఒక పొజిషన్కి వచ్చిన వచ్చే వరకు అమ్మ సేవా ట్రస్ట్లోనే ఉంటారు.
అంటే అది పది సంవత్సరం
వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే వరకు.
ఓకే. అంటే అది పది సంవత్సరాలు.
పది సంవత్సరాలైనా పదిహేను సంవత్సరాలైనా చెప్పలేం కదండి. ఇప్పుడు పురిట్లో పిల్లల్ని కూడా వదిలేయటం జరుగుతుంది.
అవును.
అటువంటి పిల్లల్ని కూడా అమ్మ సేవా ట్రస్ట్ దగ్గర తీసుకుంటుంది. మరి ఆ పిల్లల ఆలన పాలన అనేది ఉంటుంది కదా,
వాళ్ళకి ఆయా కావాలి, ఇవన్నీ ఉంటాయి.
అన్ని ఆయమ్మ కావాలి, ఆ పిల్లలకి ప్రతిరోజు ఖర్చులు ఉంటాయి, ఇవన్నీ కూడా కావాలి.
అవును. పాలు కావాలి. అవును.
ఇవన్నీ కావాలి అని అంటే మేము బలపడాలి, మాకు డోనర్స్ అనేవాళ్ళు రావాలి.
అవును.
అలా వచ్చినప్పుడు మేము బలపడి ఉన్నప్పుడు లేరండి లేరండి.
ఇప్పటి వరకు ఎలాంటి డోనర్స్ లేరా మీకు? లేరు.
ఇప్పుడు మేము చేసిన కార్యక్రమాల వరకు కూడా ఏమైనా ఎవరైనా బర్త్డేస్ అయినప్పుడు వాళ్ళు ఇచ్చిన సహాయంతో వాళ్ళు వాళ్ళ చేతుల మించే చేపించినాం మేము అది.
ఓకే.
ఇంకా మనకైతే ఎటువంటిది
అంటే ఇప్పుడు డోనర్స్ కోసం ఏమన్నా అంటే ఏమన్నా తెలిసిన వాళ్ళకి కానీ వాళ్ళ గురించి కానీ చెప్తున్నారు?
చెప్తున్నామండి. ప్రతి ఒక్కరికి కూడా మేము మీకు చేతనైన సహాయము అందించండి అని ఇలా మేము వీడియోస్ ద్వారా కూడా చెప్పడం జరుగుతుంది.
ఓకే.
చూద్దాం ఇంకా ముందు ముందు ఏం జరిగిద్దో. సో కానీ ఇంక ఇప్పుడు మన అంతా దేవుని దయ.
అంటే రేపు అంటే ఇప్పుడు మనం ఒక సోషల్ మీడియాకి మీరు చెప్తున్నారు. అంటే నేను ఇట్లా బయట అన్ని తెలుసుకొని వచ్చినా కాబట్టి నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయాలని పట్టు పట్టి ఇలా మీతోటి మాట్లాడుతున్నాం. ఒకవేళ ఈ వీడియో చూసి ఎవరైనా డోనర్స్ వచ్చారనుకోండి, ఆ డోనర్ ద్వారా నుంచి ఇంకా ఉన్నత పిల్లలకి ఏమైనా సేవలు చేయాలి.
చేస్తాను అండి, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను. ఎందుకంటే మనకి బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ ఉన్నప్పుడు మనం సేవ చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ ముందుకు వస్తాం. సేవ చేయాలనే దృక్పథంతోనే నేను ముందుకు వచ్చిన.
ఓకే.
అటువంటప్పుడు నాకు బ్యాక్ సపోర్ట్గా డోనర్స్ ఉన్నప్పుడు ఆ పిల్లలకి మంచి లైఫ్ అందిస్తే అంతకంటే సంతోషం ఏముంటుంది. సో అలా మేము ఆ పిల్లలకి ఎవరికి ఎక్కడ అంటే ఇక్కడనే కాదు ఆల్ స్టేట్ మొత్తం మీద కూడా ఎక్కడ ఎవరు అనాథ అయినా కూడా మా పరిధికి వస్తే మాకు చేతనైన సహాయం ఆ పిల్లలకి చేయడానికి రెడీగా ఉన్నాం.
అంటే ఇప్పుడు ఈ ఇప్పుడు ఎల్బీనగర్ నియోజకవర్గం ఈ ఈ ఎల్బీనగర్ ఉన్నంత వరకు చూస్తారు, లేకపోతే ఎక్కడున్నా ఒకవేళ అక్కడికి వెళ్ళి పిల్లల్ని ఇట్లా ఉన్నారు, రోడ్ సైడ్ పంపించారు, తల్లిదండ్రులు లేరు అనే విషయం తెలిస్తే మీరు ఏమంటే అక్కడికి స్పందించగలుగుతారా?
లేదండి, స్పందిస్తామండి, కంపల్సరీ స్పందిస్తాం. ఎందుకంటే అమ్మ సేవ అంటే అందరికీ సేవ, అందరికీ, ప్రతి ఒక్కరికి.
ఓకే.
అది ఓ not only LB Nagar ఇది కాదు, అందరికీ కూడా. అనాథలైన పిల్లలు ఎవరు ఎంతమంది ఉంటే అంతమందిని మన దగ్గర పెట్టుకొని వాళ్ళకి మంచి లైఫ్ని ఇచ్చుకుంటూ, ఎందుకంటే అండి చేస్తామండి, అట్లా ఏం లేదు. మేము ఎక్కడ ఎవరికి ఎటువంటి ప్రాబ్లం అయినా మేము వెళ్ళగలుగుతాము. వాళ్ళకి మేము చేయగలిగిన సేవ అనేది మేము చేయగలుగుతాము. మాకు ఎవరైనా దాతలు ఎవరైనా ముందుకొచ్చి మాకు కొంచెం మా ట్రస్ట్కి సహాయం చేయగలిగితే దాని నుంచి మేము అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటి అన్నది మా శక్తికి మించి మేము శ్రమపడడానికి సిద్ధంగా ఉన్నాము.
ఓకే. ఇప్పటివరకు అయితే అమ్మ మన AmmaSevaTrust మన సత్య సత్య మేడం గారు ఉన్నారు. ఇప్పుడు చెప్పిన వరకు అయితే మనం విన్నాం. ఇక మరి ఇక్కడ సేవ చేయనీకి ఎంత సిద్ధంగా ఉన్నారు, వీళ్ళ టీం అయినా మేడం గారైనా సిద్ధంగా ఉన్నారు. ఇక మనదాకా ఇక నలుగురు పిల్లల్ని వాళ్ళు దత్తత తీసుకున్నది మేడం. వాళ్ళ చదువు అయినా వాళ్ళ బాధ్యత అయినా మొత్తం మేడందే. ఇక మరి ఇట్లా చేస్తుంది. కాకపోతే ఆర్థికంగా కొద్దిగా ఇబ్బందులలో ఉన్నది. డోనర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే అన్ని ట్రస్ట్లకు చాలామంది డోనర్స్ ఉన్నారు. ఇక్కడ మంచి చేయని కోసం చాలా ఖర్చులు పెడుతుంటారు, వృధా ఖర్చులు పెడుతుంటాం. మనం బయటికి వెళ్తుంటే చాలా ఇబ్బందులు ఇబ్బందుల పాలవుతుంటాం. ఏడికన్నా పోయి ఎంజాయ్ చేసిన మనం మన సంక్రాంతి పండుగ పోయి ఎంజాయ్ చేసినంత విలువ కాదు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళకి మనం సపోర్ట్ చేయడం వల్ల ఇంకో నలుగురు పిల్లలకి, నలుగురు నుంచి నలభై మంది పిల్లలు కూడా చదువుకొని బాగుపడే అదృష్టం ఉంటుంది అన్నమాట. ఎందుకంటే చాలామంది మనకున్న ఈ రోజులల్లో మనకున్న టైము చాలా ఓవర్ టైం. ఆ టైం అసలు మనం చూస్తుండగానే గడిచిపోతుంటుంది. మనం ఇవాళ ఉదయం ఆఫీస్కి వెళ్తే ఈవినింగ్ వచ్చేసరికి మనం ఇలాంటి సేవలు చేయాలన్నా కూడా చేయలేకపోతుంటాం. ఎందుకు చేయలేకపోతున్నాం అంటే మన ఆఫీస్లో ఒత్తిడో లేకపోతే ఈ ఆడ ఈడ పనులో ఏదో ఒక పనులు ఉంటుంది. మనం ఇవాళ చేయాలి అనుకుంటాం కానీ చేయలేకపోతాం. కానీ ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు డోనర్స్ ఎవరైనా ఉంటే మన మేడం వాళ్ళకి జర సపోర్ట్ చేయరి. నేను డిస్క్రిప్షన్లో ప్లస్ అట్లా ఏమంటారు ఆ స్క్రీన్ మీద నెంబర్ పెడతా, ఆ నెంబర్కి ఏమన్నా ఉంటే చూడుర్రి. ఎందుకంటే మేడం చాలా మంచి పని చేస్తున్నది. ఇట్లాంటి ఆలోచనలు వచ్చి మొదలు పెడుతున్నారంటే వాళ్ళకి మనం చాలా సపోర్ట్ చేయాలి. మనం వెన్నంటూ ఉండి మంచిగా సపోర్ట్ చేసి మేము ఉన్నాంలే మేడం, మీరు ఏం టెన్షన్ పడకుర్రి, మీరు పిల్లల్ని చూసుకొని మేము ఆర్థికంగానైనా లేకపోతే వేరే విషయాలలోనైనా మేము సపోర్ట్ చేస్తాం అనేది అయితే రావాలి. మన తెలుగుడు అంటే అమెరికాలో కూడా ఒక ఆటలు ఆడుకుంటాడు. కానీ మన దగ్గరకు వచ్చేసరికి మనం కొద్ది ఇబ్బందులు అవుతాం. కానీ మీరు ఈ రోజు నుంచి మన మేడం వాళ్ళకి, అమ్మ AmmaSeva Trust వాళ్ళకి కొద్దిగా సపోర్ట్ ఉంటుందని చెప్పేసి కోరుకుంటున్నా. నమస్కారం. మళ్ళీ ఇంకో కొత్త ముచ్చటతోటి మీ ముంగడికి వస్తాం. మేము మీ పాప.